Hi, hello, welcome to my channel Munwar Telugu Traveller. నా ఛానల్కి సపోర్ట్ చేయండి, మరీ ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్టు అన్ని వేళలా ఉండాలని కోరుకుంటున్నాను. ఇట్లు మీ Munwar Telugu Traveller. ఈరోజు అయితే మొహరం 8వ రోజు బారాషహీద్ దర్గారొట్టెల పండుగ గురించి ఈ వీడియో. అసలుకు 8వ రోజు ఎలా ఉంది, ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, వచ్చిన భక్తులకి సౌకర్యంగా ఉందా లేదా, అసలు ఈరోజు ఎలా ఉందని చూద్దామని వచ్చాను. ఈరోజు అయితే ఎక్కువగా బెంగళూరు వాళ్ళు వస్తున్నారు. బెంగళూరు అయితే చాలా ఎక్కువ ఉన్నారు. ఎవరు చూసినా బెంగళూరు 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 అంటున్నారు. బెంగళూరు, మైసూరు, చిత్తూరు జిల్లా, కుప్పం, చిత్తూరు జిల్లాలో కుప్పం ఎక్కువ వస్తున్నారు. నేను చాలా మందిని అడిగాను, ఎక్కువ బెంగళూరు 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 అంటున్నారు. చూద్దాం, వీళ్ళందరూ ఒకసారి కలిసి మాట్లాడదాం ఎలా ఉన్నారు వీళ్ళందరూ. ఇంతకుముందు అయితే ఇక్కడైతే ఈ విధంగా మట్టి మట్టిగా ఉన్నింది. ఈ విధంగా లోపల శాండ్ వేసి మొత్తం నీట్గా వీళ్ళు చాలా బాగా చేశారు. దానికి మాత్రం బాగా మెచ్చుకోవచ్చు. ఇప్పుడు బయట వాళ్ళు పడుకునే దానికి చాలా బాగుంది. ఈ స్టీల్ ట్రైన్ కూడా ఇంతకుముందు లేవు, ఇప్పుడు కొత్తగా వేయించారు. ఇది టైల్స్ కూడా పోయిన చాలా, ఇవన్నీ కొత్తగా వేయించారు, చాలా ఖర్చు పెట్టారు. చాలా బాగుంది చూడండి, లైటింగ్ కానీ మొత్తం కానీ చాలా బాగా చేశారు. అందరైతే బయట వాళ్ళే. వీళ్ళందరూ చూడండి ఇక్కడే పడుకున్నారు చూడండి. వీళ్ళ కోసంగా సపరేట్గా లోపల ఇసుక వేయించారు. ఇంతమంది అంత గలీజ్ ఉంది ఇక్కడ. దీని అంతా తీసి దీన్ని నీట్గా చేపించి ఆ స్టీల్ పైపు లేపించి చూడండి ఎంత బాగుందో. అంటే వీళ్ళకి ఇబ్బంది లేకుండా ఇక్కడ అంతా ఎంతమంది మట్టి మట్టిగా ఉన్నింది, ఇక్కడంతా ఇసుక వేసి నీట్గా చేశారు. చాలా బాగా చేశారు ఇక్కడ మాత్రం. ఆరోగ్య దగ్గర ఎవరు లేరు అసలు. ఇప్పుడే ఈరోజు 8వ రోజు, ఇప్పుడే క్రౌడ్ ఎక్కువ అయిపోయింది. कहाँ से हो तुम ऐसा? कहाँ से? कुप्पम से। क्या रोटी में वो? घर की। पहला लेको है तुम्हें?
नहीं,
पहला बार। तो यूट्यूब चैनल हमारा, उसका से पहला बार लेको है?
नहीं, फर्स्ट टाइम।
हाँ, तुम मिलगा फर्स्ट टाइम। सभी फैमिली तुम्हें माँ बोलते कब से?
10 बरस से लेते हैं।
10 बरस से लेते हैं। पहला भी लेको है तुम्हें? हाँ। ये कितना 11वां साल है। ఈ రోజు వచ్చి 8వ రోజు కాబట్టి లోకల్ వాళ్ళైతే ఎవరు రాలేదు. వీళ్ళందరూ అదర్ స్టేట్ వాళ్ళు, ఎక్కువ బెంగళూరు నుంచి వస్తున్నారు. ఎక్కడ ఎవరిని అడిగినా ఎక్కువ బెంగళూరు ఉన్నారు, మైసూరు, బెంగళూరు ఉన్నారు ఎక్కువ. వీళ్ళేంటంటే ప్రజెంట్ అయితే ఉద్దే రొట్టి, తర్వాత సౌభాగ్యం రొట్టి మగ్గుతున్నారు ఎక్కువ. ఉద్దే రొట్టి ఎక్కువ ఉంది, సౌభాగ్యం, ఈ రెండు ఎక్కువ ఉన్నాయి. తర్వాత కొన్ని వచ్చి कहाँ से बोलते मैं? कहाँ से है? मैसूर से। क्या रोटी वो? किसकी वो? बरकत की रोटी है? पहला लिए? सेहत की रोटी वो। माशा। पहला भी लेकर है तुम्हें? पहला भी लेकर है? नहीं, ये पहला बार आना, पहला बार लिए, इससे पहला लिए नहीं. ఇక్కడ రొట్టెల మార్కెట్ జరుగుతుంది. ఇది ఏ రొట్టె అయితే తెలియదు. ఇక్కడ చూడండి, ఉద్యోగం రొట్టె రాస్తున్నారు ఇక్కడ, ఉద్యోగం రొట్టె. नाम बोलो। कहाँ से है तुम्हें? बेंगलुरु से। कितना बार आना ये?
एक बार।
पहला बार आना। क्या रोटी दिए आपने? क्या रोटी दी है? क्या रोटी दी है सब तुम्हें? औलाद की है। तुम्हारे साथ आना बच्चा। माशाअल्लाह। क्या नाम तुम्हारा?
अरसलान।
अरसलान। हाथ मिलाओ। ఈ ప్లేస్ మొత్తం రొట్టెల మార్కెట్ ఏరియా. ఇక్కడ చూడండి, ఎంత ప్రశాంతంగా పిల్లగాలు చేస్తున్నారు చూడండి. అంగళ్ళు మొత్తం రెడీ అయిపోయినాయి చూడండి. कितना भाड़ा गाड़ी तुम्हारा? कितना भाड़ा? 5000 है। कितने दिन है? सब भी कितने दिन होते दिन? 4 दिन का 5000। ఘాట్ పక్కన స్త్రీలకు స్నానాల గదులు పెట్టారు చూడండి. ఇక్కడ స్నానాల గదులు, ఇక్కడ స్నానాల గదులు పెట్టినారు, ఇక్కడ పురుషులకు పెట్టినారు. పర్వాలేదు, అరేంజ్మెంట్ మాత్రం చాలా బాగుంది. అంటే ఆడవాళ్ళకి డివైడ్, జెంట్స్కి డివైడ్. ఇక్కడ పురుషుల బాత్రూమ్ మొత్తం ఉన్నాయి. బయట నుంచి వచ్చిన వాళ్ళకి సౌకర్యం కోసం ఇప్పుడు చూడండి, చాలా బాగా చేశారు. నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరీ ముఖ్యంగా లైక్ చేసుకోండి. ఇక్కడ అంగళ్ళకి మినిమం 5,000, 10,000, అంగడి సైజుని బట్టి ఎక్కువ ఇక్కడ రేట్లు వస్తున్నారు. మీకు ఎంతనా బాడుగా? మీరు బాడుగ లేదా? ఎంత దీన్ని మీకు బాడుగా?
మా ఓనర్ ఇచ్చాడు.
ఎంత?
తెలీదు.
ఓకే. ఇవి వచ్చి క్లాత్ సెక్షన్ మొత్తం. ఇవన్నీ బ్యాగులు, చెప్పులు మొత్తం ఇక్కడ. వీళ్ళందరూ బయట వాళ్ళు. ఇది వచ్చి టిఫిన్ అంగడి, పూరీలు, బొండాలు, దోశలు. వీళ్ళు లోకల్ వాళ్ళు, వీళ్ళు అర్థమైంది మా భాష వాళ్ళకి. అందరూ నవ్వుతున్నారు వాళ్ళు. హారాలు. వావ్.
नाम बता दें भाई, सब्सक्राइब कर लेंगे हम भी।
कहाँ से तुम्हारा है क्या?
हरियाणा।
कहाँ से आ रहे हो आप?
हरियाणा, हरियाणा।
हरियाणा. कितना लिया आपका इधर का भाड़ा? బోల్. ఇక్కడైతే ఆడవాళ్ళకి టాయిలెట్స్ రెడీ ఉన్నాయి. ఆ పక్క వచ్చి జెంట్స్కి, ఇక్కడ లేడీస్కి. హ్యాండ్ బ్యాగులా లగేజ్ బ్యాగులా అవి ఇంత పెద్దగా ఉన్నాయి. ఓరండి నాయన, మనిషి పెట్టచ్చు దీని లోపల. ఇవి హ్యాండ్ బ్యాగులు అంట. అందరంతా న్యాయం.
सभी लोगों से, स्पेशली कमेटी मेंबरान से,
ఏంటిది? పూరి, హల్వా, Mixture, boondi,
क्या नाम है आपका? Hello hello.
Egg rolls. బా, చికెన్, బ్యాంగిల్స్. ఇక్కడ వచ్చి ఫిక్స్డ్ రేట్స్. బారాషహీద్ దర్గా సోయాలు, లైటింగ్ జల్లుతూ. వావ్. పూరి, బ్యాంగిల్స్. ఏం హీరో? ఓయ్ హీరో. బారాషహీద్ దర్గా చూడండి ఎంత కలకలాడుతుంది చూడండి. అసలు బారాషహీద్ దర్గా మొత్తం లైటింగ్తో నింపేశారు. చాలా బాగుంది. దర్గా పక్కన బండ్లు, ఖర్జూరం, హల్వా, బూందీ, అదంతా చూడండి, అన్నీ ఆ బండ్లే ఉన్నాయి. వీళ్ళేమో పెద్ద బయట ఉంటున్నారు ఎక్కువ. <laughs> చాలా బాగుంది. తినకన్నా యూట్యూబ్ వెళ్తా, యూట్యూబ్. Munwar Telugu Traveller. ఇదంతా బారాషహీద్ దర్గా చూడండి ఎంత బాగుందో. వచ్చి ఎంట్రన్స్. చాలా బాగుంది. దర్గా ముందర టెంకాయల అంగళ్ళు, టెంకాయలు, చాదర్లు ఇక్కడే అన్ని కొనుక్కొని తీసుకొని లోపల పోతారు. చూడండి, ఇది చూడండి, ఇది ఎంట్రన్స్ చూడండి ఎంత బాగుందో. ఇది బారాషహీద్ దర్గా. ఆల్రెడీ లోపల 2-3 రోజులు తీసుకున్నాను. లోపల అయితే ఈరోజు తీయడం లేదు, ఎందుకంటే ఆల్రెడీ లోపల.
सुनिए भाई और बहनों, बंदिश का नारियल, ताबीज और मेन गेट के पास
कहाँ से हो तुम? नाम क्या है? अच्छा भाई, आप कितने बार आते हो? आपको ये पहला बार आए? इसके पहला बार है?
बंदिश का नींबू।
कसम का कितना है तुम्हें वहाँ से भाड़ा कितना थे?
आगे बढ़े भाई, आगे बढ़े, रास्ता दो।
पूरा एरिया का कितना कितना?
एक दुकान को 5000।
5000 एक दुकान को, यानी कितने रोज रहते हैं वहाँ से? कितने दिन रहते हैं पूरा? 5 दिन रहते हैं।
जितना दुकान रहे तो उतना दुकान को पैसे।
वाह।
बंदिश का नारियल, बंदिश का नींबू, ताबीज और साहब की गिलास।
अभी कल है क्या? कल है। अभी कब रहते हैं? संडे था, संडे संडे चलाते हैं, 4 दिन चलाते हैं।
आई।
ओके, नाम क्या तुम्हारा? अच्छा, बोलो, कहाँ से हो तुम? कहाँ से हो?
सुनिए भाई और बहनों, बंदिश का नारियल, बंदिश का नींबू, ताबीज और साहब की गिलास मेन गेट के पास मिलेगी।
कितना तो ना भाड़ा वहाँ से यहाँ रखने के लिए भाड़ा? हाँ, प्लेस कितना? कितने रोज?
आइए भाई आइए, मेन गेट के पास आइए।
तुम्हारी मर्जी, कितना रोज है तुम?
साल में सिर्फ एक दिन मिलेगी सरकार की गिलास मिलेगी भाई, साल में सिर्फ।
तुम्हारा नाम क्या? कहाँ से हो तुम?
ठंडे करे हाँ, माल भरे मारा मारे पीने वाली राजकुमारी। हाँ, रस्ते का माल सस्ते में बाराशहीद बाबा के रस्ते में हो गया।
कहाँ से हो तुम?
हाँ, खाला खलाई अम्मी बुलाई खाले बेटा दही मलाई। हाँ, भाग का चल का हल्लो उठमे जरूर हो, देखे तो फायदा नहीं, चले तो फायदा नहीं। सास के घर का हरीरा बाराशहीद बाबा के दरबार में मिल रहा हो भैया।
क्या है आइटम है? ఎనిమిదో రోజే చాలా క్రౌడ్గా ఉంది. అసలుకు ఎనిమిదో రోజు ఇలా ఉందంటే రేపు 9, 10 షహదత్తు, 11 సందలు అయితే బీభత్సంగా ఉంటుంది జనాలు. మీ దుంపద మనండి. వావ్. ఈ ఏరియా మొత్తం వచ్చి బ్యాంగిల్స్ చాలా బాగా చూడండి.